మీకు మార్కెట్లో ఒక బడా సైజ్ ఎలక్ట్రిక్ ఆటోని పరిచయం చేస్తున్నాను. ఇదే O S M Stream A eighty five electric auto. దీని సైజు తొమ్మిది పాయింట్ ఆరు అడుగులు అయితే ఉంటుంది. చూసారుగా, చాలా విశాలమైన స్పేస్ తో ఎలక్ట్రిక్ ఆటోని అయితే ఆఫర్ చేస్తున్నారండి. మీరు కూర్చునే సీటే కంఫర్టే కాదండి, మన కాల్ చాపుకునేంత విశాలమైన స్పేస్ ఎలక్ట్రిక్ ఆటోలో లభిస్తుంది. ఇక మరింత ఎక్కువ మంది ప్యాసింజర్లు ఎక్కించుకోవాలనుకుంటే ఇక్కడ మన చెక్క కూడా వేసుకోవచ్చు. ఈ ఎలక్ట్రిక్ ఆటోలో మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అండి. ఇది ఒక కంప్లీట్ ఎలక్ట్రిక్ ఆటో. దీనికి మీరు ఒక కిలోమీటర్ ప్రయాణించడానికి కేవలం ముప్పై మూడు పైసలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఈ కీ ఎలక్ట్రిక్ ఆటోలో పది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల లిథియం బ్యాటరీ ప్యాక్ ని యూస్ చేస్తున్నారు. ఒకసారి ఛార్జ్ పెడితే నూట డెబ్బై కిలోమీటర్ల రేంజ్ ని క్లెయిమ్ చేస్తున్నారు. మేము దీన్ని రియల్ రేంజ్ టెస్ట్ చేస్తే మాకు నూట అరవై ఒక కిలోమీటర్ల రేంజ్ అయితే వచ్చింది. ఈ కీ ఎలక్ట్రిక్ ఆటోలో టాప్ స్పీడ్ చూసుకున్నట్లయితే నలభై ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్ తో మీరు ఎలక్ట్రిక్ ఆటోతో ప్రయాణించవచ్చు. అలానే ఇక్కడ ఛార్జింగ్ సాకెట్ కూడా చూడొచ్చు. దీన్ని మీరు ఇంటి దగ్గరనే ఫాస్ట్ గా ఛార్జింగ్ చేసుకోవచ్చు. మూడు నుండి నాలుగు గంటల సమయంలోనే ఎలక్ట్రిక్ ఆటో ఛార్జ్ అయిపోతుంది. ఈ ఆటోలో మనకి రివర్స్ మోడ్ కూడా ఆఫర్ చేస్తున్నారండి. ఈ కీ ఎలక్ట్రిక్ ఆటో యొక్క ఆన్ రోడ్ ధర చూసుకున్నట్లయితే నాలుగు లక్షల పదిహేను వేల రూపాయల ఆన్ రోడ్ ధరకైతే ఈ ఎలక్ట్రిక్ ఆటోని ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ ఎలక్ట్రిక్ ఆటో బ్యాటరీ మీద మూడు సంవత్సరాలు లేదా ఎనభై వేల కిలోమీటర్ల వారంటీని ఆఫర్ చేస్తున్నారు. ఎవరైనా ఎలక్ట్రిక్ ఆటోని కొనుక్కుందాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి.